ఈరోజు ఇక్కడ మా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, మంత్రి గారు, సీనియర్ లీడర్. బాధ్యత ఎక్కువ ఉంది, బరువు మోయగలుగుతాడు, ఎందుకంటే గట్టిగానే ఉన్నాడు. ఈ ఐదు ప్రిన్సిపల్స్ని అమలు చేస్తాం. నేను కూడా ఒక సవాలుగా తీసుకున్నా, ఎందుకంటే జటిలమైన సమస్యని వదిలిపెడితే ఆ సమస్య మనల్ని మింగేస్తుంది. కానీ ప్రయత్నం చేయడమే కాకుండా నిరంతరం దీనికి ఏం చేయాలో ఒక యజ్ఞం మాదిరిగా చేస్తాం. ఆరు వందల అరవై ఆరు మండలాలు ఉన్నాయి, రూరల్ మండలాలు. ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఒక్క రైతు సేవా కేంద్రాలున్నాయి. నలభై తొమ్మిది లక్షల మంది రైతులున్నారు. మొన్నైతే మూడు ఇళ్ళు క్లస్టర్గా తీసుకుని ముప్పై క్లస్టర్స్ పెట్టి రోజుకి తొంభై కుటుంబాలు కలిశారు. మీరు చెప్పిన విషయాలను విన్నారు. ఇది ప్రారంభం మాత్రం. దీని మీద ఈరోజు ఒక ప్రణాళిక తయారు చేశాం. ఆ ప్రణాళిక రబీ, ఖరీఫ్, తర్వాత రబీ ఎలాంటి పంటలు వేయాలని. ఈరోజు మీరు ఒక విషయం రైతాంగం కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు పండించే పంట దాని విలువ ఎక్కువండే పరిస్థితులపైన ఆధారపడదు. ఎక్కడో జరిగే పరిణామాలు, యుద్ధాలు, ఆ దేశాలు తీసుకున్న నిర్ణయాలు కూడా మన ఊళ్ళో ప్రభావితం చేస్తాయి. ఈ రైతు యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఎక్కడో రష్యా, ఎక్కడో ఉక్రెయిన్, మీరు ఇనుండరు. ఆ రోజు మీరు చూస్తే అక్కడ యుద్ధం జరిగింది, మన పంటల పైన ప్రభావం పడింది. ట్రంప్ కోపం వచ్చింది, రొయ్య ఎగిరిపోయే పరిస్థితి వచ్చింది, ఇంపోర్ట్స్ అని తగ్గిపోయినాయి. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఎక్కడ ఉక్రెయిన్, ఎక్కడ అమెరికా, ఎక్కడ East Godavari Nallajerla, దాని ప్రభావం మన మీద పడే పరిస్థితికి వచ్చింది. ఇంకో పక్కన మీరు మాట్లాడారు, మా తమ్ముడు ఒకరు మాట్లాడారు, నేను నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళానని. ఈరోజు కొన్ని దేశాలున్నాయి, కడాన మీరు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు వాడే ఇనుమ, వాళ్ళు వాడే అల్యూమినియం హీట్ రాకూడదని గ్రీన్ ఎనర్జీతో తయారు చేసిన కరెంటే వాడాలని నిబంధన పెట్టారు.
అంటే వాళ్ళు వాడే వస్తువులకే గ్రీన్ ఎనర్జీ ఉండాలి, పొల్యూషన్ ఉండకూడదు అని ఆలోచిస్తే తినే తిండి ఎరువులేస్తే తింటారా అని నేను అడుగుతున్నా మిమ్మల్ని. క్రిమి సంహారక మందులు కొడితే తింటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఏం చేస్తున్నారు? నాలెడ్జ్ పెరిగింది, సర్టిఫికేషన్ వచ్చేస్తా ఉంది. మనం పండించిన పంట ఒక యాప్లో పెట్టి తీసుకుంటే ఆటోమేటిక్గా ఎంత దాంట్లో ఎరువు ఉంది, ఎంత క్రిమి సంహారక మందులు ఉన్నాయో ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, ఒక ట్రైన్. ఒకప్పుడు అన్నదాత అంటే మారు పేరు పంజాబ్, Andhra Pradesh. పంజాబ్ నుంచి ఎవ్రీడే ఒక రెండు ట్రైన్లు ఢిల్లీకి వెళ్తున్నాయి. ప్రత్యేకంగా క్యాన్సర్ పేషెంట్లు తీసుకొని ఢిల్లీకి వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళా తీసుకొస్తున్నారు. దానికి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అలాంటి పరిస్థితి రాష్ట్రానికే కాదు, ఇక్కడుండే రైతు దేశానికి ప్రపంచానికి అలాంటి పరిస్థితి క్రియేట్ చేయకూడదు. అది నా రైతాంగం యొక్క పట్టుదల. గిట్టుబాటు ధర రావాలి. అదే సమయంలో ఎక్కడికక్కడ ఆదాయాన్ని కూడా పెంచుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఆహారపు అలవాట్లు కూడా పెరిగాయి. ఒకప్పుడు అందరూ వరే తినేవాళ్ళం. రాయలసీమలో జొన్నలే తినేవాళ్ళు, రాగులే తినేవాళ్ళు. ఎప్పుడైనా పెద్ద పెద్ద కుటుంబాలు మాత్రం రైస్ తినేవాళ్ళు. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత రెండు రూపాయల కేజీ బియ్యం పెట్టి అందరూ కూడా వరి ధాన్యం తినే పరిస్థితికి వచ్చాం. అయితే దీనివల్ల లాభ నష్టాలు కూడా వచ్చాయి. దానివల్ల లాభ నష్టాలు చూస్తే రాగి తినే వాళ్ళకి ఎప్పుడు డయాబెటీస్ రాదు, షుగర్ రాదు. ఇప్పుడు అక్కడ కూడా షుగర్ వస్తూ ఉంది. ఇప్పుడు East Godavari, వెస్ట్ గోదావరి కాకుండా అక్కడ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆహారపు అలవాట్లు మారిపోయినాయి. కొంతమంది రైస్ తినడం మానేశారు. మీరేమనుకోపోతే నేను కూడా రైస్ తిన్నాను. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే నాలుగు పనులు ఎక్కువ చేయొచ్చు. ఆరోగ్యం లేదనుకోండి అక్కడి నుంచి ఇబ్బందులు వస్తాయి. డయాబెటీస్ అనేది, షుగర్ అనేది గేట్వే. ఒకసారి మీకు కానీ షుగర్ వస్తే అన్ని జబ్బులు వస్తాయి. కిడ్నీ ఫెయిల్ అయితే ఇమ్మీడియట్గా డయాలసిస్ రావాలి. ఇలాంటి ఒక సమస్య కాదు, అన్ని సమస్యలకు నాంది డయాబెటీస్. నేను మొన్నే స్టడీ చేశాను.
టాప్ టెన్ డిసీజెస్లో మొట్టమొదటిది మన దగ్గర డయాబెటీస్, రెండోది హైపర్ టెన్షన్. అక్కడి నుంచి అనేక రోగా రోగాలు కానీ డిసీజెస్ ఉన్నాయి. దానిపైన కూడా తొందరలోనే మీరు చూస్తే నేను ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తున్నా, Sanjeevani project, big game changer. ప్రతి ఒక్కరి హెల్త్ రికార్డ్స్ మెయింటైన్ చేస్తాం. ఎవరైతే ఇలాంటి సమస్యలుంటే వాళ్ళందరికీ మూడు నెలలకు ఒకసారి క్లినికల్ టెస్టులన్నీ చేసి మీరు ఏం తినాలి, ఏం తినకూడదు, ఏ మందు వాడాలి అనునిత్యం మీకు చెప్పే బాధ్యత, ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ని మీ ఇంటి దగ్గర మీకు అందించే బాధ్యత తీసుకొస్తున్నాం. కుప్పం చిత్తూరులో ఒక ప్రాజెక్ట్ అయ్యింది, దాన్ని రిప్లికేట్ చేస్తాం. బిల్ గేట్స్ అయితే నాలెడ్జ్ని టెక్నాలజీ ప్రపంచం మొత్తం తీసుకొస్తున్నాడు. మేధో శక్తి అంతా తీసుకుని దానికి Andhra Pradesh ఒక చిరునామాగా తయారు చేస్తాం. ఇంకో పక్క మీరు చూస్తే ప్రభుత్వ విధానాల మార్పు కూడా మన జీవితాల్లో ఒకసారి పెను మార్పులు వస్తాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒకసారి కొన్ని కొన్ని మార్పులు కూడా తీసుకొస్తారు. ఒక పాలసీ తీసుకొచ్చారు, అది మీకు తెలియకుండా ఇబ్బంది వచ్చింది. దానికి కారణం మీరు చూస్తే ఇథనాల్ తయారీ. ఒకప్పుడు ఇథనాల్ అనేది మనం ఉండేది కాదు, ఓన్లీ డీజిల్ పెట్రోలే వాడేవాళ్ళం. ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఫ్యూయల్ కింద, బయో ఫ్యూయల్ కింద ఇథనాల్ వాడుతున్నాం. అయితే ఇథనాల్ మొన్నటి వరకు మొక్కజొన్నతో తయారు చేసేవాళ్ళు, అంత మునుపు షుగర్తో తయారు చేసేవాళ్ళు, చక్కెరతో చెరకుతో తయారు చేసేవాళ్ళు, మొలాసెస్తో తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా వరి కూడా బ్రోకన్ రైస్తో కూడా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. కేంద్ర ప్రభుత్వం దానికి కూడా ఒక పాలసీ తీసుకొచ్చి అరవై పర్సెంట్ మొక్కజొన్న, నలభై పర్సెంట్ వరి నూకలు ఈ పెడితే రేట్లు పడిపోయే పరిస్థితికి వచ్చాయి. అంటే ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఇవన్నీ కూడా వేరియస్ పాలసీస్ అన్నీ కూడా రైతు పండించే పంటల పైన చాలా ఇది వస్తుంది. మీరందరూ కూడా దీన్ని చూసినప్పుడు ఒకసారి రైతులకు బాగా రేటు వస్తే అందరూ ఆ పంట వేస్తారు. నేను ఎప్పుడు చెప్పేవాడిని, మన ఆంధ్ర వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే ఒక ఆయన రైస్ మిల్ పెడితే ఆ ప్రాంతం అంతా రైస్ మిల్ పెట్టేస్తారు, ఎవరికి డిమాండ్ లేకుండా చేస్తారు. దానివల్ల అందరూ నష్టపోతారు. ఇంకొక ఇండస్ట్రీ పోకుండా ఒకరిని చూసి ఒకరు ఫాలో అయ్యే పరిస్థితికి వచ్చారు. రెండేళ్లు బాగా రేటు ఉంటే అందరూ వేసేస్తారు. మొన్న నేను చూశాను, హెచ్డి బర్లీ పొగాకు ఇది మామూలుగా కొనరు, కొనకపోతే రేట్లున్నాయి. కొంతమంది కొనడం మొదలుపెట్టారు, రెండేళ్ళు లాభాలు వచ్చాయి, అందరూ వేసారు. ఈసారి కొనేవాడే లేడు. దానివల్ల ఈరోజు మీరు చూస్తే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి మొత్తం కొనే పరిస్థితికి వచ్చాం. రెండు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం. ఇలాంటి సమస్య ఇంకొక పక్కన మీరు చూస్తే చాలా వరకు ఈరోజు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూశాను, ఒక రైతును చూశాను. రెండు ఎకరాల భూమి ఉంది, రెండు మూడు ఎకరాలు టెనెంట్గా కౌలు తీసుకొని వేశాడు. కొంతమంది కౌలు రైతులు నేను చూస్తున్నాను, యాభై ఎకరాలు వేసేస్తున్నారు, అరవై ఎకరాలు వేస్తున్నారు, వాణిజ్య పంటలు పెడుతున్నారు. రేటు పడిపోతే ఏమవుతామని అడుగుతున్నా. ఇంకొక మోడల్ ఉంది, ఒక ఎకరా పొలం, రెండు ఎకరాల పొలం, ప్రకృతి సేద్యం, అందులో కూడా ఆధునికమైన పద్ధతులు. గట్ల పైన కూరగాయలు వేశారు, పక్కన ఒక కాలువ తీసి చేపలు పెంచారు, మధ్యలో వరేశారు. వాళ్లకు నెలకు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు వస్తూ ఉంది. అంటే ఇరవై వేల రూపాయలు ఒక కుటుంబానికి వస్తూ ఉంది. ఏ మోడల్ పనిచేస్తుందో మీరు ఆలోచించుకోవాలి. గ్యాంబ్లింగ్ వద్దు వ్యవసాయంలో. మన సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయని ఒకేసారి పోతే చాలా సమస్యలు వస్తాయి. ఇవన్నీ చెప్పడం నా బాధ్యత. అందుకే నేను ఒకటి మిమ్మల్ని కోరుతున్నాను, కొన్ని మన చేతుల్లో సమస్యలు ఉండవు, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. దానివల్ల ధరలు తగ్గిపోవడం, ధరలు పెరగడం తగ్గుతాయి. కొన్ని మన దగ్గరనే ఉంటాయి. ఆ ఇట్లా మీరు చూస్తే వ్యవసాయ ఖర్చులు పెంచేయడం, ఎక్కువగా ఫెర్టిలైజర్స్ వాడేయడం, ఎక్కువ క్రిమిసంహారక మందులు వాడడం. ఒక రైతు బెస్ట్ ప్రాక్టీస్ వాడాడు, ఆదాయం వచ్చింది. ఇంకొక రైతు దాన్ని వాడడం లేదు. ఇప్పుడిప్పుడు మీరు నేను చూస్తే, నేను చిత్తూరులో చూశాను, మ్యాంగో రైతు ఫ్రూట్ కవర్ పెట్టాడు. గవర్నమెంట్ కూడా సబ్సిడీ కొద్దిగా ఇచ్చాం. ఆ కవర్ పెట్టిన రైతు యొక్క పంట ముప్పై వేలు అమ్మింది టన్ను. అదే రైతు ఫ్రూట్ కవర్ పెట్టలేదు, మామూలుగానే చేశాడు, రేట్లు పడిపోయినాయి. ఐదు రూపాయలు కొనే నాదుడు లేడు. ఐదారు రెట్లు డిఫరెన్స్ వచ్చింది. ఇలాంటి వచ్చినప్పుడు మీలో కూడా నేను కోరేది, మేము చేయాల్సినన్నీ చేస్తాం, మీలో కూడా ఒక మార్పు రావాలి. మేము ఒక రూపాయి ఇస్తే మీరు కూడా ఒక రూపాయి పెట్టుకునే పరిస్థితి రావాలి. అప్పుడే మనం అనుకున్న ఫలితాలు తొందరగా వస్తాయి. మేము రూపాయి ఇస్తే కాదు, మీరు ఐదు రూపాయలు అయితే ఐదు రూపాయలే మీరు ఇవ్వండి అంటే మేము ఇస్తాం, ఊరికొకరికి ఇస్తాం.
దీనివల్ల మార్పు రాదు. మీరు కూడా సహకరించి మీరు బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలి, అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చాలి. ఈరోజు ఎక్స్టెన్షన్ స్టాఫ్ ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రీఓరియంట్ చేస్తాం. యూనివర్సిటీస్ ఉన్నాయి, వీళ్ళని కూడా రీఓరియంట్ చేస్తాం. యూనివర్సిటీలో చేసిన రీసెర్చ్ రైతుకు అందుబాటులోకి రావాలి. వాళ్ళు ఏదో యూనివర్సిటీలో కూర్చోవడం కాదు, వాళ్ళు అనునిత్యం క్షేత్రస్థాయిలో పొలంలో పనిచేసే పరిస్థితి రావాలి. చదువుకునే పిల్లలు కూడా వ్యవసాయం అంటే పొలాల నుంచే నేర్చుకోవాల్సిన అవసరం ఉందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.